ఓంకారతత్వం. ఓంకార స్వరూపం జ్ఞానానుభవుడు జీవన్ముక్తుడు. ఓంకార తత్వ వర్ణన జ్ఞానికి. ఓంకార ఆరాధన ధ్యానం సాధకునికి. ఓంకార స్పృహరాహిత్యం లౌకికునిది. అకార ఉకార మకార రూపం ఓంకారం. సృష్టి స్థితి లయం యొక్క తత్వం ఓంకారం. ఓంకార స్పృహరాహిత్యం నుండి ఓంకార ఆరాధనకు, ఓంకార ఆరాధన నుండి ఓంకార తత్వ వివేచనకు, ఓంకార తత్వ వివేచన నుండి ఓంకార స్వరూపంగా మారటమే ఆధ్యాత్మిక సాధన. సృష్టి స్థితి లయాలు ఒకదాని తర్వాత ఒకటి కాదు. ఓంకార స్వరూప వివేచన చూస్తే ఆ సచిదానంద ఆత్మయే జీవ జగదీశ్వరులనే ప్రకృతి పురుష స్వరూపముగా బాసిల్లుతూ అనుక్షణం వర్తమానంలోనే ప్రతి అణువులోనూ సృష్టి స్థితి లయాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే జగత్తులో సృష్టి స్థితి లయాలు కాదు, ఆత్మయే జగత్తుగా సృష్టి స్థితి లయాలుగా ఉన్నది. ఓంకారమే సృష్టికి మూలం అని చెప్పటంలో ఉన్న రహస్యం ఏమంటే ఆత్మ నుండి విడివడి దేహాత్మ భావనతో జన్మించిన అహంకారం యొక్క ఆరంభమే సృష్టి. అహంకారం యొక్క పాలనయే స్థితి. ఆ అహంకారం యొక్క తాత్కాలిక ఉపశమనమే లయం. అంటే సృష్టి స్థితి లయాలు అహంకార జీవభావ ప్రకృతికి సంబంధించినవే తప్పితే ఆత్మకు సంబంధించినవి కావు. ఇంకా లోతుగా సమన్వయం చేసుకుంటే దేహాత్మ భావన అంటే మిథ్యా అహంకారం నాశనమై జీవుడు ఆత్మస్వరూపముగా బాసిల్లితే ఇంకా సృష్టి స్థితి లయాలే లేవు. అప్పుడు సృష్టికి మూలం ఓంకారం అనటం కాదు, ఓంకారమే ఆత్మ అనడం సమంజసం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.